హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ తామర తొనలు అలాగే ఆలు కర్రీ అనమాట. వీటిని ఒక్కొక్క సైడు ఒక్కొక్క విధంగా పిలుస్తారు. ఇవి తామర పువ్వులు కాడలు అన్నమాట. ఇవి ముందుగా నీట్గా క్లీన్ చేసుకుని తీసుకోవాలి. ఇవి చాలా పొడవుగానే ఉంటాయి. ఇవి మధ్యలో కట్ చేసి ఈ విధంగా మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని కొంచెం సాల్ట్ వేసి కుక్కర్లో ఉడికించుకోవాలి. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించుకోవాలి. ఉడికించుకొని సైడ్కి తీసుకున్న తర్వాత కుక్కర్లో ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పెద్ద సైజు ఆనియన్ ఒకటి కట్ చేసేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అవ్వాలి. మనకి ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలని పేస్ట్లా తయారు చేసుకుని టమాటా పేస్ట్ని వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్, ముందు కొంచెం సాల్ట్ వేసింది కాబట్టి చూసుకుని సాల్ట్ని వేసుకోవాలి. పసుపు, కారం, గరం మసాలా, కొంచెం జీరా పౌడర్ని వేసుకోవాలి. ఇవన్నీ కూడాను ఫ్రై చేసుకోవాలి. అన్నీ బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వాలి. మసాలా కొంచెం బాగా ఫ్రై అయితేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా అంతా ఫ్రై అయ్యి ఆయిల్ కొంచెం పైకి వచ్చాక ఒకసారి కలిపి మనం ఉడికించి పెట్టుకున్న ఈ పీసెస్ని వేసుకోవాలి. అలాగే ఒక ఆలూను కూడాను కట్ చేసి ఉడికించుకోవాలి. మనకి గ్రేవీ అనేది కొంచెం బాగా వస్తుంది అనమాట ఆలు వేసుకుంటే. ఈ విధంగా మనం ఉడికించుకుని వేసుకోవాలి. ఈ మసాలాలో వేసి ఈ ముక్కలన్నిటికి కూడాను మసాలా బాగా పట్టించుకోవాలి. ఇది హెల్త్కి కూడాను చాలా మంచిది. మనకి ఎప్పుడైనా మార్కెట్లో దొరికేటప్పుడు మనం కొంత పెట్టుకుని ఈ విధంగా కర్రీ తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా వెరైటీస్ కూడాను తయారు చేసుకోవచ్చు వీటితో. మసాలా అంతా బాగా పట్టించిన తర్వాతను ఇప్పుడు మన గ్రేవీ కోసం తగినన్ని నీరుని వేసుకోవాలి. నీరునేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాతను వీటిని తీసేసుకోవాలి. మనకి గ్రేవీ ఎక్కువగా కావాలంటే కొంచెం ఎక్కువగానే నీరుని వేసుకోవచ్చు. అన్నంలోకైనా చపాతీకైనా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా అంతా ఒకసారి కలిపి తీసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.